విద్యార్థులు, పదవ తరగతి నూతన వాచకంలోని ఉన్నటువంటి ప్రక్రియలు మరియు నేపథ్యాల గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. ముందుగా పద్య భాగంలోని ప్రక్రియలు. మొదటిది, ఇతిహాసం ప్రక్రియను గురించి రాయండి. ఇది ప్రత్యక్ష దైవాలు పద్యభాగం నుంచి తీసుకోబడింది. ఇతిహాసము అంటే ఇలా జరిగింది అని అర్థము. ఇది ఒక కాలంలో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించిన చారిత్రక అంశము గల బృహద్రచన. తొల్లిటి కథలే ఇతిహాసాలు. ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు ఆసు రూపంలో ఉండేవి. ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాలలో కథా కథనానికి ప్రాధాన్యం ఉంటుంది. రామాయణము, మహాభారతాలు మన ఇతిహాసాలు. తర్వాత శతకము ప్రక్రియ గురించి రాయండి. ఇది శతక మాధుర్యం నుంచి తీసుకోబడింది. దీనికి జవాబు, నూరు పద్యాల రచనను శతకము అంటారు. సాధారణంగా శతకాలలో నూరు నుండి నూట ఎనిమిది పద్యాలు ఉంటాయి. దీనిలో ఏ పద్యానికి ఆ పద్యము స్వతంత్రంగా ఉంటుంది. శతకానికి మకుటము ప్రధానంగా ఉంటుంది. మకుటము అంటే కిరీటము. ఇది శతక పద్యాలలో ప్రతి పద్యము చివర ఉంటుంది. ఇది పదంగా గాని, అర్ధపాదంగా గాని, పాదంగా గాని, పాదద్వయంగా గాని ఉండవచ్చు. శతక పద్యాలు ముక్తకాలు, అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉంటుంది. ఖండకావ్యం ప్రక్రియ గురించి రాయండి. ఇది జలియన్ వాలాబాగ్ పద్యభాగం నుంచి తీసుకోబడింది. మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువు కలిగిన స్వతంత్ర ఘట్టాలను తీసుకొని రచించిన కావ్యాన్ని ఖండకావ్యము అంటారు. చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడిగా గ్రహించి రాసిన కావ్యం కూడా ఖండకావ్యము అవుతుంది. దీనిలో కవిభావం చిక్కగా ఉంటుంది. వ్యర్థ పదాలకు, వర్ణనలకు అవకాశము ఉండదు. ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోనూ, భావంలోనూ, శైలిలోనూ నవ్యత ఉంటుంది. గేయ కవిత ప్రక్రియను గురించి వ్రాయండి. ఇది ప్రకృతి సందేశం పాఠం నుంచి తీసుకోబడింది. గేయ కవిత పాడడానికి లయబద్ధంగా, చదవడానికి వీలైనది. గేయంలో లేదా గేయ కవితలో శబ్ద సంబంధమైన లయం ఉంటుంది. అందువలన గానయోగ్యంగా ఉంటుంది. గేయంలో మాత్రాగణాలు ఉంటాయి. దీనిలో ఏ వస్తువునైనా వర్ణించి చెప్పవచ్చును. తర్వాత ఐదవది, ప్రబంధం ప్రక్రియను పరిచయం చేయండి. ఇది రాజధర్మం పాఠం నుంచి తీసుకోబడింది.
ప్రకృష్టమైన అంటే గొప్పదైనటువంటి బంధం కలది ప్రబంధం. పురాణ ఇతిహాసాల నుండి ఏదైనా చిన్న కథాంశాన్ని గ్రహించి కవులు కవులు అష్టాదశ వర్ణనలతో పెంచి పోషించి స్వతంత్ర కావ్యంగా రాస్తే దాన్ని ప్రబంధము అంటారు. ప్రబంధాలలో వర్ణన ప్రధానంగా ఉంటుంది. దీనిలో కథా వస్తువు ఆద్యంతము ఉంటుంది. కథకు, పాత్ర పోషణకు, భావ సంపదకు తగిన స్థానం ఉంటుంది. తెలుగు సాహిత్య చరిత్రలో శ్రీకృష్ణదేవరాయల పరిపాలన కాలాన్ని పదహారు అంటే పదహారవ శతాబ్దాన్ని ప్రబంధ యుగంగా పిలుస్తారు. ఆరవ ప్రశ్న, వచన కవిత ప్రక్రియను పరిచయం చేయండి. ఇది యుద్ధ విజేత పద్యభాగం నుంచి తీసుకోబడింది. పద్యాలలో, గేయాలలో ఉండే ఛందో నియమాలతో పని లేకుండా లయాత్మకంగా సాగే కవిత వచన కవిత. ఇది విషయ ప్రధానంగా ఉంటుంది. దీనిలో నిత్య జీవితంలో ఉపయోగించే పదాలు ఎక్కువగా ఉంటాయి. చదివేవారికి ఎలాంటి క్లిష్టత లేకుండా సులువుగా అర్థమయ్యే లక్షణం దీనిలో ప్రధానంగా ఉంటుంది. అంచానుప్రాస వంటి అలంకారాల ప్రయోగంతో వచన కవిత సొబగులు అద్దుకుంటుంది. ఇక గద్య భాగం నుంచి ప్రక్రియలు తీసుకుందాం. కథానిక ప్రక్రియను గురించి రాయండి. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనే పద్యాలు పర్యాయ పదాలుగా వాడుతున్నారు. కథానిక వచన ప్రక్రియ ఇది వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని ప్రధాన లక్షణము. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరము కథానికలో ముఖ్యమైన అంశాలు. గద్య భాగంలో బతుకు గంప కథానిక ప్రక్రియకు చెందినది. వ్యాసం ప్రక్రియ గురించి రాయండి. ఉపన్యాస కళ, చేజారిన బాల్యము, సూక్తి సుధ ఇవి గద్య భాగంలో ఉన్నవి. ఇవి వ్యాసం అనే ప్రక్రియకు చెందినవి. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసము అంటారు. దీనిలో ఉపోద్ఘాతము, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధాన అంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇందులో అనుభవానికి సంబంధించిన ఆత్మ కథాత్మక వ్యాసాలు కూడా ఉండవచ్చును. తర్వాత కథా ప్రక్రియను గురించి రాయండి. ఇది జీవని నుంచి తీసుకోబడింది. కథ, కథానిక అనే మాటలు నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నాం. కథ అనే సాహిత్య ప్రక్రియ వ్యక్తి జీవితంలోని ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని లక్ష్యం. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవిక చిత్రణ ఇందులో ముఖ్యాంశాలుగా కనిపిస్తాయి.
తర్వాత నాటకం ప్రక్రియను పరిచయం చేయండి. ఇది కన్యాశుల్కం నుంచి తీసుకోబడింది. నటుల చేత ప్రదర్శింపబడేది నాటకం. కావ్యేషు నాటకం రమ్యం అన్నారు మన అలంకారికులు. దశవిధ రూపకాల్లో నాటకమే ఉత్తమమైనదని సాహితీ విమర్శకుల అభిప్రాయము. నాటకం సమాహార కళ. ఇతర సాహిత్య ప్రక్రియల లక్షణాలు ఇందులో ఇమిడిపోయి ఉండటం వలన నాటక ప్రక్రియ అగ్రస్థానం పొందింది. నాటకంలో సహజంగా నాలుగు నుండి పది వరకు అంకాలు ఉంటాయి. నాటకంలో సంభాషణలకి, అభినయానికి, నటుల హావభావ ప్రదర్శనకి అవకాశం ఉంటుంది. దీనిలో రసపోషణ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంటుంది.